మన ప్రభువును రక్షకుడైన క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నానండి. ఆత్మకు అనుదిన ఆహారం అనే కార్యక్రమంలో మరొక దినము యాభై రోజుకు మనం చేరుకుని ఉన్నాం. దయతో ఈ మాటలు మీకు ఆత్మీయంగా అనిపిస్తే ఆత్మీయంగా అనిపిస్తే దేవుడు మీతో మాట్లాడుతూ ఉంటే ఈ మాటల ద్వారా ఖచ్చితంగా ఈ మాటలను వినడం మర్చిపోవద్దు. మీరు వినండి, మీ కుటుంబ సభ్యులు వినండి, అనేకులకు ఈ వాక్యాన్ని పరిచయం చేయండి, షేర్ చేయండి. దేవుని పిల్లలుగా బ్రతుకుదాం, తండ్రి వద్దకు చేరుకుందాం, సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి నీకు వందనాలు. ఆత్మకు అనుదిన ఆహారం అనే కార్యక్రమాన్ని బట్టి తండ్రి నీకు వందనాలు. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ బలపరచండి, స్థిరపరచండి తండ్రి. నీ సాక్షులుగా, నీ పిల్లలుగా వారిని నిలబెట్టండి దేవా. నీ ఉన్నతమైన స్థితిలోనికి వారిని నడిపింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, ఈ మాటలు చెబుతూ ఉండగా సమయోచితమైన జ్ఞానం నాకు దయచేయండి, వింటున్న వారిని బలపరచండి. కానీ అయ్యా, విన్ కేవలం వినడం అంటే కాదు కదా తండ్రి, వాక్యాన్ని బట్టి ప్రవర్తించే మనసు మీ బిడ్డలకు దయచేయమని తండ్రి, మీరే మహిమ పొందుకోమని క్రీస్తు వారి నామంలో ప్రార్థించి అడిగి వేడుకుని చున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియులారా, దేవుడు నన్ను ప్రేమించాడు, మనం ప్రేమిస్తూ ఉన్నాడు, మనల్ని ప్రేమిస్తూనే ఉంటున్నాడు. జగత్తు పునాది వేయబడక మునిపే ఆయన మనం ప్రేమించాడు అనే సంగతే మనం జ్ఞాపకం చేసుకోవచ్చు బైబిల్ నుంచి. అసలు మనకి రూపమే లేనప్పుడు, ఆకారమే లేనప్పుడు, మనకి ఏమీ లేనప్పుడు, మన ఉనికే లేనప్పుడు దేవుడు, ఈ భూమి లేనప్పుడు దేవుడు మనల్ని ప్రేమించాడు అనే మాట బైబిల్లో కనబడుతుంది. ఆలోచన చేసుకోవాలి. దేవుడు జనములను ప్రేమించేవాడు, మనుషులు ప్రేమించేవాడు. ఆయన ప్రేమ ఆయన ప్రేమకు ఎల్లలు లేవు, హద్దులు లేవు, లోతు లేదు, వెడల్పు లేదు. ఆయన ప్రేమ ఎంతో ఎవరికీ తెలియదు. ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము ఏడవ వచనం మరి ఎనిమిదవ వచనం చదువుతున్నప్పుడు యెహోవా మిమ్మును ప్రేమించును అని మాట కనబడుతుంది. అదే ద్వితీయోపదేశకాండము ఐదో ఆరవ అధ్యాయం ఐదవ వచనంలో నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమించు అని వ్రాయబడింది. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనంలో ఏమని వ్రాయబడిందంటే ఆయన జనములను ప్రేమించును. మనం చూస్తూ ఉంటున్నప్పుడు బైబిల్ బైబిల్ అనేది ఎలాంటిదని అంటే, బైబిల్ అనేది ఒక ప్రేమ పుస్తకం.
లవింగ్ బుక్ ఇది. ఇది ఒక ప్రేమ పుస్తకం. ఎందుకు ఇది ప్రేమ పుస్తకం అని అంటే దేవుని ప్రేమ దీంట్లో కనబడుతుంది. దేవుడు మనుషులకు ఏం చేశాడో దీంట్లో కనబడుతుంది. ఆడుకోవడానికి నీకు ఆట బొమ్మలు కొనిస్తుంది మీ అమ్మ నాన్న నిన్ను ప్రేమించి. మరి దేవుడు ఈ విశ్వాన్ని చేసి నీకు ఇచ్చాడు, ఈ భూమిని చేసి నీకు ఇచ్చాడు. ఎన్నో జంతువులు, ఎన్నో జీవరాశులు, ఎన్నో చేపలు, ఎన్నో రకరకాల ఎన్నో చేసి నీకు ఇచ్చాడు. మనుషుల ప్రేమ ప్లాస్టిక్ బొమ్మలతో ఆగిపోయింది. దేవుని ప్రేమ జీవముగల జలచరములతో, అనేక జీవులతో నిండిపోయింది. దేవుని ప్రేమ కనపడుతుంది. బైబిల్ చదువుతుంటే దేవుని ప్రేమ కనపడుతుంది. మనిషిపై ఉన్న దేవుని ప్రేమ కనపడుతుంది. మీరు ఏ పేజీ తిరగేసినా ఏ పేజీ తిరగేసినా ఆ ఆ పేజీలో దేవుని ప్రేమ ప్రస్ఫుటంగా చాలా స్పష్టంగా కనపడుతుంది. కొంతమంది మూర్ఖులకు, అజ్ఞానులకు అది అర్థం కాదేమో, గుడ్డు వారికి అర్థం కాదేమో, మనోనేత్రాలు మూసుకుపోయిన వారికి ఆ ప్రేమ అర్థం కాదేమో. ప్రేమ గుడ్డిది అంటారు. అసలు ప్రేమనే చూడలేదు అని అంటే, దేవుని ప్రేమనే చూడలేదంటే వాళ్ళేగా గుడ్డి వాళ్ళు. ఈ విశ్వాన్ని చూస్తూ ఉంటున్నప్పుడు యహ ఏంటి ప్రేమ, ఇంత విశాల ప్రపంచములో ఈ చెట్లేంటి, మొక్కలేంటి, పువ్వులేంటి, కాయలేంటి, ఆహారం ఏంటి, ఈ నక్షత్రాలు ఏంటి, గ్రహాలు ఏంటి, ఈ చుట్టూ నాకు ఉంటున్న ఈ బంధువులు, బంధు బలగం ఏంటి, ఫ్రెండ్స్ ఏంటి, నాకు ఇంత గొప్పటి అన్నదమ్ములు ఏంటి, అక్కచెల్లెళ్ళు ఏంటి, ఇంత మంచి అమ్మా నాన్నలు నాకేంటి, నీకేంటి అంటే దేవుడు నిన్ను ప్రేమించాడు. దేవుడు నిన్ను ప్రేమించాడు. నువ్వు పాపం చేసినప్పుడు, నరకాగ్నికి అర్హుడుగా నువ్వు మారిపోయినప్పుడు, నరకం నుండి తప్పించిన ఉద్దేశంతో తన ప్రియ కుమారుని లోకానికి పంపించిన ప్రేమ మూర్తి ఆయన. ఆయన నువ్వు చేసిన పాపములకు ఆయన పరిశుద్ధ రక్తము ప్రాయశ్చిత్తం అనుకుని ఆయనను సిలువ మీద అర్పించి ఆయన రక్తం ద్వారా నిన్ను కడిగాడే. అది ప్రేమ, అది ప్రేమ, అది ప్రేమ. అది తన ప్రియ కుమారుణ్ణి ఇచ్చేంత ప్రేమ, ప్రేమది. దేవుని ప్రేమకు ఎల్లలు లేవు, లిమిట్ లేదు, లిమిట్ లేదు. మరి మన ప్రేమకు దేవుడు బైబిల్లో ఏమని రాయించుకున్నాడు అని అంటే, యెహోవా మిమ్మల్ని ప్రేమించుచున్నాడు, యెహోవా మిమ్మల్ని ప్రేమించుచున్నాడు. యెహోవా మిమ్మల్ని ప్రేమిస్తున్నప్పుడు మీరేం చేయాలి? ఆయన్ని ప్రేమించాలి, ఆయన్ని ప్రేమించాలి, మనం ఆయన్ని ప్రేమించాలి. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, మనం ఆయన ప్రేమించాలి. మొదట ఆయనే మనల్ని ప్రేమించాడు. మనం ఎప్పుడైనా ఆయన ప్రేమించిన తర్వాత ఆయన ప్రేమను అర్థం చేసుకోగలిగితే, అర్థం చేసుకుంటే మనం కూడా తిరిగి ఆయన్ని ప్రేమించాలి.
ప్రేమించాలి. చాలాసార్లు అంటూ ఉంటాం కదా, నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అంటూ ఉంటారు కదా. ఆయన మనం ప్రేమించినప్పుడు తిరిగి ఆయన ప్రేమించాలి కదా. తండ్రిని కుమారులు ప్రేమించాలి కదా, తండ్రిని కుమార్తెలు ప్రేమించాలి కదా, దేవుణ్ణి భక్తులు ప్రేమించాలి కదా. అలా ప్రేమించడం అది న్యాయం కదా, అది ధర్మం కదా, అది విధి కదా, విధి కదా. కానీ మనుషులు ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి ప్రేమించటం లేదు, దేవుణ్ణి ప్రేమించటం లేదు, లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నారు, డబ్బును ప్రేమిస్తూ ఉన్నారు, పదవిని ప్రేమిస్తున్నారు, ఉద్యోగాలను ప్రేమిస్తున్నారు, చదువులను ప్రేమిస్తున్నారు, ఎన్నో కనబడే వస్తువుల్ని ప్రేమించి ప్రేమించి ఏమండి మోసపోయి మోసపోయి పతనమైపోతున్న స్థితిగతులు సమాజంలో కనబడుతుంది మనకి. కనుక మనుషులు దేవుని ప్రేమించాలి, దేవుడు మనుషుల్ని ప్రేమించాడు కనుక. అందుకే బైబుల్ అంటే ఒక ప్రేమ పుస్తకం. ఇది ప్రేమ పుస్తకం. ప్రేమ అనగా నీ లోకములో కామ క్రీడలతో కూడుకున్న ప్రేమ కాదు, మోహంతో కూడుకున్న ప్రేమ కాదు, ఆకర్షణతో కూడుకున్న ప్రేమ కాదు, యవనంలో బయలుదేరే ప్రేమ కాదు, తెలిసి తెలియని అజ్ఞానంగా ఉండే ప్రేమ కాదు. ఇది చాలా స్పష్టంగా వివేకముతో కూడుకున్న ప్రేమ. అది దేవుని ప్రేమ. దేవుడు మనుషుల్ని ప్రేమించుచున్నాడు, దేవుడు మనుషుల్ని కాపాడుచున్నాడు, దేవుడు మనుషులను సంరక్షించుచున్నాడు, దేవుడు మనుషులకు ఆహారం అందిస్తున్నాడు, దేవుడు మనుషులకు ఆరోగ్యం ఇస్తున్నాడు, దేవుడు మనుషులకు ఏమండి ఆయుష్ కాలాన్ని ఇస్తున్నాడు. దేవుడు తన ప్రియ కుమారుని ఇచ్చాడు, తన పరిశుద్ధాత్మను ఇచ్చాడు, సంఘాన్ని ఇచ్చాడు, ఎంతోమంది ఆత్మీయులను ఇచ్చాడు, చక్కటి తల్లిదండ్రులు ఇచ్చాడు. దేవుని ప్రేమకు నిదర్శనాలు ఇవన్నీ నిదర్శనాలు. దేవుని ప్రేమ కనపడుతుంది బైబిల్లో. దేవుడు అంటే ఎవరనుకో తండ్రి, మన తండ్రి, మన సొంత తండ్రి ఆయన, మన పుట్టించిన తండ్రి ఆయన, మన బీజం ఆయనే, మన బీజం ఆయనే, మన మూలం ఆయనే, మన ఉనికి ఆయనే. ఆయన మనం పుట్టించాడు, మనం ఆయన వారము, ఆయన వారము. కనుక తిరిగి ఆయన ప్రేమించటంలో న్యాయం ఉంది. దేవుడు మనల్ని ప్రేమించుచున్నాడు కదా, తిరిగి ఆయన మనం ప్రేమించటంలో, మనం ఆయన ప్రేమించటంలో న్యాయం ఉంది, ధర్మం ఉంది. అర్థం చేసుకోండి. కనుక దేవుడు ప్రేమతో మనల్ని ప్రేమించాడు, మనము కూడా ప్రేమతో ఆయన ప్రేమిద్దాం, ప్రేమిద్దాం. ఏమండి, దేవుడు మనల్ని ప్రేమించాడు, మనం ఆయన ప్రేమించాలి. దేవుడు మనల్ని ఏ విధంగా ప్రేమించుచున్నాడో మనము కూడా మన సహోదరులను ప్రేమించాలట. మనము కూడా మన చుట్టూ ఉంటున్న మన పొరుగువారిని ప్రేమించాలి, మన సహోదరుని ప్రేమించాలి, పొరుగువారిని ప్రేమించాలి, సంఘాన్ని ప్రేమించాలి, సమాజాన్ని ప్రేమించాలి. ఏమంటే ఒక పాపిని ప్రేమించి అతని కొరకు ఏమైనా చేసి జీవానికి నడిపించాలి. ఇది ప్రేమ, ఇది ప్రేమ.
బైబిల్లో దేవుని గురించి ఏమైనా రాయబడి ఉందంటే దేవుడు ప్రేమ స్వరూపి. God is love, God is the love. దేవుడు ప్రేమ, దేవుడే ప్రేమ. కనుక ఆ ప్రేమ స్వరూపి పిల్లలమైన మనము కూడా దేవుడు ప్రేమ అనే సుగుణాన్ని కలిగి ఉండాలి. ఈ సమాజాన్ని ఎలా ప్రేమించాడో దేవుడు, ఈ సమాజం కోసం దేవుడు ఏం చేశాడో, ఏమంటే మనము కూడా ఈ లోకంలో ఉంటున్న ఏమంటే మన సహోదరుల కోసం, మన చుట్టూ ఉంటున్న పొరుగు వారి కోసం, మన బంధువుల కోసం, మన రక్త సంబంధికుల కోసం, ఏమంటే ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం అలాగనే చేయాలి. దేవుణ్ణి ప్రేమించినవాడు దేశాన్ని ప్రేమిస్తాడు, దేవుణ్ణి ప్రేమించినవాడు పొరుగువాడిని ప్రేమిస్తాడు, దేవుణ్ణి ప్రేమించిన వాడు శత్రువుని సహితం ప్రేమిస్తాడు. మీ పరలోకపు తండ్రి మీరు మీ శత్రువులను ప్రేమించిన ఎడల, మీరు మీ శత్రువులను ప్రేమించిన ఎడల మీరు పరలోకమందున్న దేవునికి కుమారులై ఉంటారు, కుమారులై ఉంటారు. శత్రువులను సహితం ప్రేమించే ప్రేమ దేవుని ప్రేమ అయితే, ఆ ప్రేమ మీలో ఉంటే మీరు దేవునికి పిల్లలవుతారని చెప్పేసి అంటుంది చూడండి. శత్రువుని ప్రేమించమంటుంది, మిత్రుని ప్రేమించమంటుంది, మిత్రుని కోసం ప్రాణాలను ఇవ్వమని చెబుతూ ఉంటుంది కదా బైబిలు. బైబిల్లో తప్పు ఏమీ లేదు. ఆలోచించి మనం ఆలోచన చేసే విధానంలో తప్పు ఉంది. మత మూడుకులకు మత మూడుగులకు ఏమంటే బైబిల్ అర్థం కావడం, ప్రేమించమని చెప్పిన గ్రంథం ఏకైక గ్రంథం the Bible, Holy Bible. ఇది దేవుని గ్రంథం. ఇది ప్రేమించమంటుంది. కులం చూసి, మతం చూసి, ప్రాంతం చూసి కాదు. ఎల్లల ప్రేమకు ఎల్లలు లేవు. ప్రేమించు, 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 ఎవరినైనా ప్రేమించు, ఎవరికైనా సహాయం చేయి, ఎవరినైనా మేలుకొలుపు, ఎవరికైనా ఆదరించు, సహాయం ఏదో చేయి. దేవుడు సమాజాన్ని ఏ విధంగా ప్రేమించాడో ఏమంటే మనం కూడా సమాజాన్ని అలా ప్రేమించాలి అని చెప్పేసి అంటున్నాడు. అందుకే మనం దేవుణ్ణి ప్రేమించినట్లు సమాజాన్ని ప్రేమించాలి. సమాజాన్ని ప్రేమించి దేవుని సేవించాలి. సమాజాన్ని ప్రేమించి దేవుణ్ణి సేవించాలి. మన సమాజాన్ని ప్రేమించుతున్నప్పుడు ఆ ప్రేమ దేవునికి మహిమ కలుగుతుంది. ఇతరులను ప్రేమించినప్పుడు ఆ చూపిన ఆ సత్కారము లేకపోతే ఆ ప్రేమ వల్ల దేవుడు మహిమపరచబడతాడు, ఘనపరచబడతాడు. అంటే ఆయనకు సేవ చేసిన వారు అవుతాం. ఈ సమాజాన్ని ప్రేమించాలి మనం. ఆలోచన చేస్తున్నారా? దేవుని ప్రేమకు ఎంతోమంది ముగ్ధులైపోయారు. వారు కూడా ప్రేమ స్వరూపులుగా మారిపోయారే. శత్రువుని కూడా ప్రేమించే విధంగా మారిపోయారే. ఏమంటే భయంకర రోగాలతో బాధపడుతున్న వారి వద్దకు వెళ్ళి సేవ చేశారే. ఎందుకయ్యారంటే దేవుని ప్రేమ, దేవుని ప్రేమ. ఎక్కడో పుట్టింది మదర్ తెరేసా గారు, మన భారతదేశానికి వచ్చింది. కుష్ఠరోగుల మధ్య, దీనుల మధ్య చేరిపోయి సేవ చేసింది. అలా సేవ చేయటానికి గల కారణం ఏంటయ్యానంటే ప్రేమ, దేవుని ప్రేమ. దేవుని ప్రేమ అంటే మనుషుల కోసం ఏమైనా చేయగలుగుతాము, ఏమైనా చేయగలుగుతాము, మనుషుల కోసం ఏమైనా చేయగలుగుతాము, ఎంతటి సహాయమైనా చేయగలము, ఎంతటి ఆపదలో ఉన్నా ఆదుకునే మనసు వచ్చేస్తుందండి. అందుకే దేవుని ప్రేమను మనం కలిగి ఉండాలి. దేవుని ప్రేమ అనే పునాదుల మీద ఈ సమాజం సమాజ స్థాపన జరుగుతుంది, జరుగుతుందండి.
ఏమంటే దేవుని ప్రేమ లేకపోతే తిడతారు, కొడతారు, దూషిస్తారు, ఉన్మాదం చూపిస్తారు, పగ చూపిస్తారు, ప్రతీకారం చూపిస్తారు, అన్యాయం చేస్తారు, అక్రమం చేస్తారు, దూషిస్తారు, హింసిస్తారు, బాధ పెడతారండి. ఏమంటే సౌలు అన్న ఆయనకి దేవుని ప్రేమ తెలియదు. కంటికి కన్ను పంటికి పన్ను అన్నట్లుగా మారిపోయాడు. అనేక మందిని హింసిస్తున్నాడు. దేవుని ప్రేమ అర్థమైన తర్వాత ప్రేమించేవాడుగా, దెబ్బలు తినేవాడుగా, కొట్టేవాడు కొట్టించుకునేవాడుగా, దూషించేవాడు ఏమంటే దూషింపబడేవాడుగా మారిపోయాడు అని అంటే ఏమంటే దేవుని ప్రేమ మనుషులను మార్చింది. కర్కోటకుడిగా ఉంటున్న సౌలును మార్చేసింది దేవుని ప్రేమ. మనం ప్రేమ చూపిస్తున్నప్పుడు ఆ ప్రేమను బట్టి సమాజం మారాలి, ఆ ప్రేమను బట్టి సమాజం దేవుని వద్దకు రావాలి. మనుషులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున్న మీ తండ్రిని ఏం చేయాలి? మహిమపరచాలి. మహిమపరచాలి అని అంటే ముందు మీలో ప్రేమ అనే వెలుగు ప్రసర ప్రజ్వలించాలి, ప్రసరించాలి అనేకులకు. అమ్మా అమ్మా అనగానే దేవుని ప్రేమ అర్థమయ్యింది. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని చూడడం ఒకసారి చూస్తున్నప్పుడు అమ్మా అన్నాడు అని అంటే ఎంత ప్రేమమూర్తి యేసుక్రీస్తు వారు చూడండి. పాపిని సహితం ప్రేమించి మార్చగలిగాడు కదా. ఒక సుంకరైన మత్తయ్య గారిని మార్చగలిగాడు కదా. ఒక జక్కే గారిని మార్చగలిగాడు కదా. ఎంతోమంది అన్యాయస్తులుగా ఉంటున్న వారిని ఆయన మార్చగలిగాడు కదా. దొంగ మారాడు కదా. ఎందుకు మరంటే ఆయన ప్రేమ అది. ఆయన ప్రేమ. ప్రేమకు ఎవరైనా మారిపోవలసింది. ప్రేమ అనేక దోషములను కప్పును. ప్రేమ అనేక దోషములను కప్పును. అవును, ఆయన కప్పాడు, తీసివేశాడు కనుకనే చూడండి అనేక మంది మారారు. ఏమండి ఈరోజు ఆయన ప్రేమను బట్టి మనం ఉంటేనండి అనేక మంది మారతారు. ప్రేమ ఎవరినైనా మార్చేస్తారు. అందుకే ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైంది ప్రేమ అని అంటాడు బైబిల్లో. ప్రేమ శ్రేష్టమైంది ప్రేమయే. విశ్వాసం ఉన్నా, నిరీక్షణ ఉన్నా, ఎంత గొప్ప జ్ఞానం ఉన్నా అదంతా నిరర్ధకం. కేవలం ప్రేమతోనే, ప్రేమతోనే, ప్రేమతోనే సాధ్యం. సాధ్యం. ప్రేమ సాధ్యం, ప్రేమతోనే సాధ్యం. ప్రేమతోనే జయించాలి. ఎవరైనా జయించాలి, ప్రేమతోనే జయించాలి. విజ్ఞానంతో కాదు, విజ్ఞానంతో కాదు, విశ్వాసంతో కాదయ్యా, ప్రేమతో జయించాలి. ఈ సమాజాన్ని ప్రేమతో దేవుని కొరకు సంపాదించాలి. ఈరోజు క్రిస్మస్ చేసుకున్నారు సమాజం, చేసుకున్నారు, చేసుకుని, కానీ ప్రేమ లేని సమాజంగా ఉంటుంది. సంఘంలో ఉన్నవారు మాట్లాడుకోరు, సంఘంలో ఉన్నవారు ప్రోత్సహించుకోరు, సంఘంలో ఉన్నవారు ఒకరికొకరు ఆదరించుకోరు, హెచ్చరించుకోరు, బుద్ధి చెప్పుకోరు, సహా సహక సహవాసం చేయరు. ప్రేమ లేదే.
వీరిలోని ప్రేమ లేనప్పుడు ఇంకా సమాజాన్ని ఎలా ప్రేమిస్తారు? దేవుని ప్రేమ క్రిస్మస్. ఎందుకనంటే ఆయన ఈ లోకానికి వచ్చాడు, అది ప్రేమ. క్రీస్తు వారిని లోకానికి పంపించాడు, అది ప్రేమ. అది ప్రేమ అయినప్పుడు ఏమండి, అది ప్రేమ అయినప్పుడు ఈరోజు క్రైస్తవుడు సమాజాన్ని ప్రేమించగలుగుతున్నాడా? ఆహారం పెట్టి ప్రేమించగలుగుతున్నాడా? వస్త్రాలు ఇచ్చి ప్రేమించగలుగుతూ ఉన్నాడా? మంచి వాక్యాన్ని అందించి ప్రేమించగలుగుతున్నాడా? ఏమంటే దీనులుగా ఉంటున్నామని ఆదరించి, సంరక్షించి, సేదతీర్చి, ఆశ్రయించి ఏమంటే ప్రేమించగలుగుతూ ఉన్నాడా? గలుగుతూ ఉన్నాడా? ఆహారము వాళ్ళే తింటున్నారు, వస్త్రాలు వాళ్ళే పంచుకుంటున్నారు, గిఫ్ట్లు వాళ్ళే పంచుకుంటున్నారు. ఇది క్రిస్మస్ అంటున్నారు. దీనుడికి ఏది? అభాగ్యుడికి ఏది? పేదవాడికి ఏది? నీ పొరుగువాడికి ఏది? నీ పొరుగువాడికి నువ్వు చూపించే ప్రేమేది? క్రీస్తు క్రీస్తుని దేవుడు ఈ లోకానికి పంపించి ప్రేమ చూపించాడు. క్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి దేవుడు ప్రేమ చూపించాడు. నువ్వు ఈ లోకానికి ఏదైనా ఇచ్చి ప్రేమ చూపించు, నువ్వు ప్రేమ చూపించు. అప్పుడే కదా అప్పుడే కదా నువ్వు క్రైస్తవుడు అవుతావు, అప్పుడే కదా నువ్వు క్రీస్తులాగా మారుతావు, అప్పుడే కదా క్రీస్తు స్వరూపం నీలో ఉంటుంది, అప్పుడే కదా దేవుని పోలిక నీలో కనబడుతుంది. ఆలోచన చేసుకోండి, దేవుని ప్రేమించండి, మనుషుల్ని ప్రేమించండి. బైబిల్ అంటది కదా, నిన్ను వలె నిన్ను వలె నీ పొరుగు వారిని. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావు? నిన్ను ఎలా ప్రేమించుకుంటున్నావో అలాగనే నీ సహోదరులను ప్రేమించాలి, నీ పొరుగువారిని ప్రేమించాలి, ఈ సమాజాన్ని ప్రేమించాలి. కులం చూడకుండా, జాతి చూడకుండా, మతం చూడకుండా, ఇంటి పేర్లు చూడకుండా ఏమండి ప్రేమించేవాడండి క్రైస్తవుడు, క్రైస్తవుడు అండి. ఒక్కసారి ఆలోచించేయండి ప్రేమైన దేవుని వల్ల, దేవుని పిల్లలుగా మనం ఈ సమాజాన్ని ప్రేమిస్తూ ఉన్నామా? దేవుని ప్రేమకు ప్రతీకలుగా మనం నిలబడుతున్నాం, ప్రతిరూపాలుగా నిలబడుతున్నామా? దేవుని ప్రేమ, దేవుని ఇతడు దేవుని ప్రేమకు ప్రతిరూపం, ఈమె దేవుని ప్రేమకు ప్రతిరూపం అని చెప్పేసి చెప్పుకోదగ్గ చెప్పుకోదగ్గ బిహేవియర్, ప్రవర్తన విధానం, జీవిత విధానం మనలో కనపడాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. పౌలు గారు అదే మాట అంటున్నాడు, క్రీస్తు స్వరూపం యందు ఏర్పడే వరకు నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. క్రీస్తు స్వరూపం వచ్చేయాలి, దేవుని స్వరూపం వచ్చేయాలి. పిల్లలు ఆలోచన చేసుకుందాం. దేవుని పిల్లలుగా దేవుని మాటలు వింటూ ఆయన సంరక్షణలో ఎదుగుదాం. అవినీతిని పక్కన పెడదాం, దుష్టత్వాన్ని పక్కన పెడదాం, పాపాన్ని పక్కన పెడదాం, దేవుని పోలికలో ఉందాం, ప్రేమిద్దాం సమాజాన్ని. ప్రేమ కోసం దే క్రీస్తు కోసం గొప్ప గొప్ప కార్యక్రమాలు చేద్దాం. ఈ సమాజాన్ని పట్టి దేవునికి అర్పిద్దాం. మనుషుల్ని దేవుని కొరకు సంపాదిద్దాం, మనుషుల్ని దేవుని కొరకు నడిపిద్దాం, ప్రేమతో నడిపిద్దాం, ప్రేమతో నడిపిద్దాం.
కనుక ఆలోచన చేసుకోనండి దేవుని పిల్లలుగా. ఈ ఆత్మకు అనుదిన ఆహారం అనే కార్యక్రమంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా దేవుడు మనల్ని ఎలా ప్రేమించాడో మీరు కూడా సమాజాన్ని అలాగే ప్రేమించాలి. ఆయన ఎంత ప్రేమతో ప్రేమించాడో మనం కూడా అంతే ప్రేమతో సమాజాన్ని ప్రేమించాలి. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆలోచించి ప్రేమ కలిగిన వ్యక్తులుగా, ప్రేమ కలిగిన క్రైస్తవులుగా, ప్రేమ స్వరూపులుగా మారదాం. పరలోకాన్ని చేరుకుందాం. శత్రువుని ప్రేమిద్దాం, మిత్రుడిని ప్రేమిద్దాం, అందరినీ ప్రేమిద్దాం, దేశాన్ని ప్రేమిద్దాం. ఏమండి, మనం దేవుని స్వరూపులుగా మిగిలిపోదాం. దేవుడు అటువంటి గొప్ప భాగ్యాన్ని మనకందరికీ దయచేయను గాక. ఆమెను ప్రార్థన చేసుకుందాం. తండ్రి దేవానికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. అయ్యా, మీరు ప్రేమ స్వరూపిగా ఉన్నారు. మీరు సమాజాన్ని ఎలా ప్రేమించారో మాకు తెలిసి తెలుస్తూ ఉంది. అయ్యా, నీ ప్రేమ గ్రంథమైన బైబిల్లో మాకు అర్థమవుతుంది. మేము కూడా ఈ సమాజాన్ని అలాగే ప్రేమించాలి. ఈ సమాజాన్ని తండ్రి నీ కొరకు సంపాదించాలని అంటే ప్రేమనే ప్రేమతోనే సంపాదించాలి. అటువంటి ధన్యత మీరు మాకు దయచేయండి. అయ్యా, ఎంతోమంది మీ పిల్లలు దేవ ప్రేమ లేని వారుగా, గుడ్డివారుగా మారిపోతూ ఉన్నారు. వారికి వారి నేత్రాలు తెరవండి. అయ్యా, ప్రేమించి అయ్యా సమాజాన్ని కట్టే మనసు స్థితి దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎందరైతే మాటలు విన్నారో వారి హృదయాల్లోని కార్యము చేయండి. నీ నీ ప్రేమను వారిలో పుట్టింప చేయండి. నీ పరిశుద్ధాత్మ ద్వారా నీ ప్రేమను వారిలో పుట్టింప చేసి వారిని బలపరచండి. తండ్రి, కార్యము చేయండి. అనేకులకు మేలుకరంగా మలచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, నీకు వందనాలు. ఇగో తండ్రి, సంఘాన్ని దీవించండి, ఆరోగ్యం ఆయుష్ దయచేయండి, బలపరచండి. ఇగో అనేక మంది బిడ్డల తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నారు. తండ్రి, వారి యొక్క రోగాలను తీసివేయండి. ఆత్మరోగాలతో బాధపడుతున్నారు తండ్రి. అనేక మంది వారి యొక్క ఆత్మరోగాన్ని అయ్యా ఖండించండి, తీసివేయండి, వాళ్ళని బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. నీలో స్థిరముగా ఉండే భాగ్యము దయచేయండి, బలముగా ఉండే భాగ్యము దయచేయండి తండ్రి. అనేకులు అయ్యా నీ యొక్క పోలికలో ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. గ్రామాన్ని స్వస్థపరచండి, దేశాన్ని స్వస్థపరచండి, మా రాష్ట్రాన్ని స్వస్థపరచండి, హృదయాన్ని స్వస్థపరిచి తండ్రి. అనేక కులాల వారు ఉన్నారు, మతాల వారు, ప్రాంతాల వారు ఉన్నారు తండ్రి. వారందరికీ కావాల్సిన ప్రతివి దయచేయండి. మంచి పరిపాలన చేయుటకు తండ్రి కావలసిన అయా పరిజ్ఞానము తండ్రి అయా నాయకులకు, అధికారులకు దయచేయండి తండ్రి. నీకు వందనాలు. అనేకులు తండ్రి నీకు లోబడే మనసు మాకు దయచేయండి. మేమందరం కూడా లోబడే మనసు మాకు దయచేయండి. మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని, అనారోగ్యంతో ఉన్నవారిని, బాధలో ఉన్నవారిని ఆదరించి స్థిరపరచమని, మీరు మహిమ పొందుకోమని యేసు వారి అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి. ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ఆత్మకు అనుదిన ఆహారం అనే కార్యక్రమం నచ్చితే, ఆత్మీయంగా అనిపిస్తే జాగ్రత్తగా దీన్ని ఫాలో అవ్వండి, అనేక మాటలు వినండి, నేర్చుకోండి. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు అనే సంగతి ఆలోచన చేసుకుని బ్రతుకులు దిద్దుకుందాం, పరలోకం చేరుకుందాం. ఆత్మాత్మ కలిగిన ఈ కార్యక్రమాన్ని అనేకులకు పరిచయం చేయండి, షేర్ చేయండి, దేవుని పనిలో పాలుభాగస్తులుగా మారండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్. Thank you very much. God bless you. అందరికీ వందనాలు.